కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం పెద్దకడబూరు గ్రామంలో రాష్ట్ర పిలుపు మేరకు గ్రామ సచివాలయం నందు ఇంటి సమస్యలకై అర్జీల ద్వారా డిజిటల్ అసిస్టెంట్ వినోద్ ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి వీరేష్, బీకేఎంయు మండల కార్యదర్శి కుమ్మరి చంద్ర, రైతు సంఘం జిల్లా ఉపాధ్యక్షులు ఆంజనేయ మాట్లాడుతూ గత వైసీపీ ప్రభుత్వ హయాంలో పేదలకు గ్రామాల్లో ఒకటిన్నర సెంటు, పట్టణాల్లో ఒక సెంటు చొప్పున ఇళ్లు స్థలాలు పట్టాలు ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం ఇచ్చే ఒక సెంటు స్థలం పేదలకు నివాసానికి ఏమాత్రం సరిపోదని భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆనాడే వైసీపీ ప్రభుత్వానికి చెప్పినప్పటికీ ఖాతరు చేయకుండా నాటి ప్రభుత్వం మొండిగా ముందుకెళ్లింది. ఇళ్ల పట్టాలు ఇచ్చినప్పటికీ పేదల ఆ స్థలాల పట్ల సముఖత చూపలేదు. పైగా ఇంటి నిర్మాణానికి ఇచ్చే ఆర్థిక సాయం కూడా కేవలం ఒక లక్ష ఎనభై వేలు మాత్రమే ప్రకటించారు. ఆ ఆర్థిక సహాయంతో పునాదులు కూడా పూర్తి చేయలేదు. వీటన్ని విషయంపై భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో ఇంటి సమస్యలున్న రైతుల ద్వారా అర్జీలు ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో రెక్కల గిడ్డయ్య, నాగిరెడ్డి శ్రీరాములు, మదర్సాబ్, అర్జును, రంగస్వామి, ఆంజనేయ తదితర అర్జీదారులు పాల్గొన్నారు.
పిలుపు మేరకు ఈరోజు అన్ని సచివాలయం ఎదుట కూడా ఈరోజు ధర్నా చేయడం జరిగింది. ఈ యొక్క ధర్నా ఉద్దేశం ఏమంటే, మళ్ళీ గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఒకటి ఒక సెంటు ఒకటిన్నర సెంటు నిరుపేదలకు ఇవ్వడం జరిగింది. ఆ సెంటులో కూడా అది సగం వరకు బేస్ మట్టం వరకే కూడా అది ఇస్తారని కేసు అని చెప్పినాడు. కానీ ఇంతవరకు కూడా దానికి ఎక్కడ కూడా హామీలు అనేది నెరవేర్చడం అనేది ఇంకా కల్లబిల్లి మాటల్లోనే ఉండదు. కానీ వెంటనే మళ్ళీ ప్రభుత్వం గత ప్రభుత్వంలో హామీలు ఇచ్చినటువంటి మరి ఈ ఐదు లక్షల రూపాయలు నిరుపేదలకు ఇస్తే వాళ్ళ ఇంటి నిర్మాణం కోసము మళ్ళీ చాలా నిరుపేదలు ఉన్నారు, వాళ్ళ ఇంటి నిర్మాణం కోసం ఐదు లక్షలు కట్టించుకుంటారు. కాబట్టి వెంటనే ఈ యొక్క ఐదు లక్షలు ఇవ్వాలని కేసని మరి భారత్ కమ్యూనిస్ట్ పార్టీగా అలా బీకేఎంయుగా మళ్ళీ అన్ని చోట్ల కూడా పెద్ద ఎత్తున మరి ఈరోజు ధర్నా చేసి సచివాలయం వార్డు మెంబర్కు ఇవ్వడం జరిగింది అర్జీల ద్వారా.